లిస్టింగ్ అని దారిలో నమ్మకమే వెలుగు అయింది. హైప్ కాదు, హడావిడి కాదు, విలువే మాట చెప్పింది.
నిన్నటి ట్రేడింగ్ లోకాన్ని ఈ రోజు దాటి చూసింది. interlink అడుగులు వేస్తే భవిష్యత్తే తల వంచింది.
Hello, Moto.
ITLG ITL reserve యుగం వచ్చిందిరా. ఎక్స్చేంజ్ కాదు లక్ష్యం మనకు, నిలువే మన శక్తిరా. ITLG ITL reserve యుగం వచ్చిందిరా. ఎక్స్చేంజ్ కాదు లక్ష్యం మనకు, నిలువే మన శక్తిరా. డిజిటల్ గోల్డ్ కథ ఇది. మానవ నోడస్ నుంచి ఇన్స్టిట్యూషన్ల దాకా సాగే గతి ఇది చరణం.
బ్యాలెన్స్ షీట్లో నిలిచే విలువ సంస్థలకే అర్థమైంది. చార్ట్ల గోలకి దూరంగా దీర్ఘకాలం ఎంచుకుంది.
నియంత్రిత సప్లై బలం, నెట్వర్క్ ఇచ్చే నమ్మకం, కాలాన్ని తట్టే ఆస్తిగా interlink చూపే దిశ ఇదం. రిజర్వ్ యుగం వచ్చిందిరా. ఎక్స్చేంజ్ కాదు లక్ష్యం మనకు, నిలువే మన శక్తిరా. ITLG ITL reserve యుగం వచ్చిందిరా. ట్రేడింగ్ కాదు గమ్యం మనకు, భవిష్యత్తే మనదిరా.
ఎవరు ముందుగా చూసారో వారే చరిత్ర రాసారు.
లిస్టింగ్ ముందే నమ్మిన వాళ్ళు రేపటిని పట్టుకున్నారు. ఇది స్వింగ్ కాదు, ఇది మళ్ళు, ఇది శబ్దం కాదు, ఇది స్థిరత్వం. రిజర్వ్ యుగం వచ్చిందిరా. ఎక్స్చేంజ్ కాదు లక్ష్యం మనకు, నిలువే మన శక్తిరా. ITLG ITL reserve యుగం వచ్చిందిరా. ఎక్స్చేంజ్ కాదు లక్ష్యం మనకు, నిలువే మన శక్తిరా. ITLG ITL reserve యుగం వచ్చిందిరా. ఎక్స్చేంజ్ కాదు లక్ష్యం మనకు, నిలువే మన శక్తిరా.